హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు కర్రీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఆనియన్స్తో చేస్తున్నానండి. ఆయిల్, పోపు దినుసులు, ఆయిల్ ఒక కొంచెం ఎక్కువనే వేసుకోవాలి దీనికి. కారం సరిపడా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు మాత్రం ఒక 3-4 తీసుకున్నాను నేను. సన్నగా కట్ చేసేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా గోలనివ్వాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయ అండి నీళ్ళల్లో తేలేసి వేసి బాగా కలుపుకోవాలి. ఉడకబెట్టుకుంటేనే గోరుచిక్కుడు అనేది మెత్తగా ఉంటుంది, పంటికి గట్టిగా తలగకుండా ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మసాలాలు ఏం వాడట్లేదండి ఇందులో. గోరుచిక్కుడుకాయను గోకరకాయను కూడా అంటారంట అండి, నాకు ఈ మధ్య తెలిసింది. గోరుచిక్కుడుకాయ ఎక్కువ పీచు పదార్థం కదా, మన ఆడవాళ్ళకు చాలా మంచి ఫుడ్ అండి ఇది. నువ్వుల పొడి వేసుకోవాలి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.